Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బాలకృష్ణ గారి డాకు మహారాజ్ సినిమాకి మంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడం, మాస్ ఆడియన్స్ అందరూ కూడా ఆ సినిమా వైపు పరుగులు తీయడం మనం చూస్తున్నాం సార్. అయితే బాలకృష్ణ గారు ఈ వయసులో కూడా ఏ హీరో బ్రేక్ చేయలేని ఒక రికార్డ్ ఆయన క్రియేట్ చేశారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి సార్. మరి ఆయన ఈ డాకు మహారాజ్తో ఎటువంటి రికార్డు క్రియేట్ చేశారు? ఇప్పుడు ఆ ఏ హీరో క్రియేట్ చేయని ఆ రికార్డ్ ఏది సార్?
యా, బాలకృష్ణ మనకు తెలుసు, ఆయన ఆల్రెడీ హ్యాట్రిక్ హీరోగా పేరు తెచ్చుకున్నాడు. వరుసగా అఖండ కానీ, వీరసింహారెడ్డి కానీ, భగవంత్ కేసరి కానీ 3 హిట్లు అయినాయి. ఇప్పుడు సెకండ్ హ్యాట్రిక్కి పునాది పడింది. డాకు మహారాజ్ అనేది హిట్ అయింది ఖచ్చితంగా. సో దాంతో ఆయన ఇప్పుడు సెకండ్ హ్యాట్రిక్ కూడా తెరలేకపోతున్నాడు. ఆల్రెడీ అఖండ 2 తాండవం అనే పేరుతో బోయపాటి సీను దర్శకత్వంలో సీక్వెల్, అఖండకి సీక్వెల్ వస్తుంది. ఆల్రెడీ అది మహాకుంభమేళాలో షూటింగ్ మొదలైపోయింది. షెడ్యూల్ అక్కడ ప్లాన్ చేశారు. ఎందుకంటే రియలిస్టిక్గా వాళ్ళ అఘోరాలు కావచ్చు, ఇది కానీ మామూలుగా అయితే దొరకదు. అంతమందిని ఆర్గనైజ్ చేయడం వెరీ డిఫికల్ట్.
అవును.
ఇప్పుడు ఏమవుతుందంటే 12 గంటలకు ఒకసారి జరుగుతుంది కాబట్టి పుష్కరాలు అంటారు వాటిని. పుష్కరం అంటే 12 ఏళ్ళకి ఒకసారి జరుగుతుంది. ఆ కాంటెక్స్ట్లో అక్కడ షూట్ జరుగుతుంది. అట్లాగే నెక్స్ట్ సినిమా కూడా గోపీచంద్ మలినేనితో, ఎందుకంటే వీరసింహారెడ్డి లాంటి పెద్ద మాస్ హిట్ ఇచ్చాడు గోపీచంద్ మలినేని. అతనితో జూన్ నుంచి, జూన్లో బాలకృష్ణ బర్త్డే ఉంది, ఆ రోజు షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది అంటున్నారు. So already Daaku Maharaj, Akhanda 2 and Gopichand Malineni cinema ఇంకొక హ్యాట్రిక్ రెడీ అవుతున్నారు అనేది ఇప్పుడు వార్తలు వస్తుంది. ఇలాగ డబుల్ హ్యాట్రిక్ అనేది ఈ మధ్యకాలంలో ఏ హీరో రాలేదు, ఇదొక రికార్డుగా చెప్తున్నారు. ఎందుకంటే మనకు మామూలుగా నాకు తెలిసి శివరాజ్ కుమార్కి హ్యాట్రిక్ హీరో అనేవాళ్ళు. శివరాజ్ కుమార్కి వరుసగా అట్లాంటివి ఉండేవి, కానీ డబుల్ హ్యాట్రిక్ ఆయన కూడా చేయలేదు. శివరాజ్ కుమార్ కావచ్చు, రజనీకాంత్ కావచ్చు, లేకపోతే మోహన్ లాల్ కావచ్చు, అంటే ఈయన ఏజ్ గ్రూప్ వాళ్ళు పాన్ ఇండియా లెవెల్లో అమితాబ్ కావచ్చు, ఎవరు కూడా ఇటువంటి డబుల్ హ్యాట్రిక్ సాధించలేదు. బాలకృష్ణ సాధించబోతున్నాడు అనేది చెప్తున్నారు. ఇక డాకు మహారాజు కలెక్షన్ల విషయానికి వచ్చేసరికి 3 రోజుల కలెక్షన్లు 92 కోట్లు దాటిందని చెప్తున్నారు. ఫస్ట్ రోజు 56 కోట్లు, రెండో రోజు 74 కోట్లు దాటింది, మూడో రోజు 92 కోట్లు. ఓవరాల్గా 3 రోజుల కలెక్షన్లు 96, 92 కోట్లు వచ్చాయి. ఇది కూడా రికార్డు అని చెప్తున్నారు. ఇంకొక రికార్డు ఆయన సాధించింది ఏంటంటే, ఏ హీరోలు ఇప్పటి వరకు ఈయన ఏజ్ గ్రూప్లో ఏ హీరోలు సాధించని ఒక రికార్డు, అమెరికాలో వరుసగా ప్రతి సినిమాకి 4 సినిమాలు వేసుకుంటే ప్రతి సినిమాకి $1 మిలియన్ కలెక్షన్ అనేది అరుదైన రికార్డు. అది బాలకృష్ణ సాధించాడు. ఎందుకంటే బాలకృష్ణకి అమెరికాలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది.
సో ఈయన సినిమాలన్నీ కూడా అమెరికాలో చూస్తూ ఉండేవాళ్ళు ఉన్నారు. అంటే మనకి జనరల్గా మనకి చిరంజీవికి మాత్రమే ఆ కైండ్ ఆఫ్ ఓపెనింగ్స్, ఆ కైండ్ ఆఫ్ ఫాలోయింగ్ ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత బాలకృష్ణకు ఉంటుంది. But Chiranjeevi selection of films కానీ ఆయన చేస్తున్న ప్రాజెక్టులు కానీ సరిగ్గా లేవు ఈ మధ్యకాలంలో. ఆచార్య కావచ్చు, ఇలాంటి సినిమాలన్నీ మనం ఈవెన్ వాల్తేరు వీరయ్య కూడా అతను రవితేజ అని పెట్టుకొని ఆయన బండి ఏడవాల్సి వచ్చింది సోలోగా వెళ్ళకుండా.
అవును.
అట్లాంటిది బాలకృష్ణ ఈ మధ్యకాలంలో అనూహ్యంగా, అంటే సెకండ్ ఇన్నింగ్స్ అంటారు, ఎప్పుడూ ఆయన కెరీర్లో ఈ స్థాయి బడ్జెట్ సినిమాలు కానీ ఈ స్థాయి కలెక్షన్లు కానీ చూడలేదు. బాలకృష్ణ ఏంటంటే చిరంజీవి లాగా అన్నన్ని కోట్లు తీసుకున్న హీరో కాదు. అసలు మామూలుగా జోక్ ఉంది, ఆయన రెమ్యునరేషన్ ఆయనకే తెలియదు, భార్యకు మాత్రం తెలుసు అని, ఆయన అవేం పట్టించుకోడని. సో ఎప్పుడైనా ఎవరైనా అడిగితే ఆమెను అడుగుతాడు ఎంత నా రెమ్యునరేషన్ అని అనే జోక్ కూడా ఆయన మీద ఉంది. అంటే ఆయన ఎప్పుడు కూడా విపరీతంగా అత్యాశకు పోయి నాకు ఇంత డబ్బులు కావాలి అని డిమాండ్ చేయడం కానీ అవి ఉండదు. జనరల్గా ఏంటంటే బాలకృష్ణకు ఉన్న మంచి లక్షణాల్లో ఒకటి ఏంటంటే ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్స్ హీరో ఆయన. అంటే ఒకసారి డైరెక్టర్ నమ్మినాక అతనితో సరదాగా బూతులు తిట్టచ్చు, అతన్ని అది ఇది కొట్టడానికి వెళ్ళొచ్చు, అవన్నీ ఉంటాయి ఉండొచ్చు, కానీ ఫైనల్గా అతని మాటే వింటాడు. చాలాసార్లు బోయపాటి గురించి చెప్తారు. బోయపాటి ఫర్ ఎగ్జాంపుల్ జోబిలో చేయబట్టుకొని ఒక సీన్ చేయమని డైలాగ్ చెప్పమంటే ఈయన మర్చిపోతే కట్ కట్ సార్ జోబిలో చేయి అంటే ఒక బూత్ తిడతాడు ఆ డైరెక్టర్ని, కానీ మళ్ళీ చెయ్యి మాత్రం పెట్టుకొని చేస్తాడు.
అవును.
అంటే ఆ డైరెక్టర్ చెప్పింది చేస్తాడు కానీ సరదాగా ఎన్నిసార్లు చేపిస్తా అని తిడతాడు తప్ప చేయకుండా మాత్రం డైరెక్టర్ ఒప్పుకోడు. అంటే వేరే హీరోలు అదే చిరంజీవి అనుకో స్క్రిప్ట్లో కాలు ఏలు అన్ని పెట్టి దాన్ని మార్చి దాన్ని తనదైన పద్ధతిలో చేయడానికి చిరంజీవి లాంటి వాళ్ళు ట్రై చేస్తే, బాలకృష్ణ ఒకసారి అసలు ఒక సీన్ నచ్చితే కూడా స్క్రిప్ట్ ఓకే చేసేస్తాడని కూడా ఆయన మీద జోకులు ఉన్నాయి. బాలకృష్ణకి ఒక సీన్ బాగుంది అనుకుంటా ఓకే అహెడ్ గో హెడ్ అన్న ఇచ్చేస్తాడు. అంటే ఆయనకి ఏదో ఒక ఇన్స్టింక్ట్ ఉంటుంది, ఈ డైరెక్టరు బాగా చేస్తాడు అన్న ఇన్స్టింక్ట్ ఉంటుంది. దాంతో ఏదో ఒక ఎలిమెంట్ చూసి, అదేదో సామెత ఉంది కదా, ఒక మెతుకు పట్టుకుంటే చాలు కదా అన్నం ఉడికిందా లేదా చెప్పడానికి, అలాగా బాలకృష్ణ వెళ్ళిపోతుంటాడు అనేది ఆయనకు ఉంది.
అవును.
అట్లాగే ప్రొడ్యూసర్లు ఆయనకి ఎందుకంటే వాళ్ళ నాన్న ప్రొడ్యూసరు, ఆయన ప్రొడ్యూస్ చేశాడు, ఆయనకి ప్రొడ్యూసర్ల సాధక బాధకాలు తెలుసు కాబట్టి ప్రొడ్యూసర్లకి ఇంకా సలహా ఇచ్చి ఎలా చేసుకోండి, తక్కువ బడ్జెట్లో ఎలా చేసుకోండి అని చెప్తాడు తప్ప బడ్జెట్ని పెంచేసి లేనిపోని డేస్ వేస్ట్ చేసి ఇలాగా బాలకృష్ణ ఇప్పుడు చేయడం అనేది కూడా బాలకృష్ణకు ఉన్న మంచి రికార్డు. అట్లాగే ఒక పాన్ ఇండియా సినిమా తీయాలి, ఒక 2 ఏళ్ళు తీద్దాము, 3 ఏళ్ళు తీద్దాం అనేది కూడా బాలకృష్ణకు ఉండదు. ఆయనకి ఏంటంటే సినిమా బాగుంది, కథ బాగుంది, చేసుకుంటూ వెళ్దామని తప్ప పాన్ ఇండియా కోసం ఈ హంగులు పెట్టండి, ఆ హంగులు పెట్టండి అని డిమాండ్ చేసే వ్యక్తి. పాన్ ఇండియాకి ఇండియా ఆయనకు అనవసరం. సినిమా చేస్తే అది బాగుంటే అన్ని భాషలు చూస్తారన్న అభిప్రాయం తప్ప అలాగా ఆయన వెళ్ళిపోతున్నాడు. అందుకనే ఆయన ప్రొడ్యూసర్లకి ఈయన అడగకుండానే బడ్జెట్ ఈయనకి కూడా రెమ్యునరేషన్ పెంచేసుకుంటూ వెళ్తున్నారు. సినిమాకి కూడా బడ్జెట్ పెట్టి క్వాలిటీ కోసం వాళ్ళే ఎక్కువగా ట్రై చేస్తున్నారు, బాలకృష్ణ డిమాండ్ చేయకపోయినా అనేది అంటున్నాడు. ఆ రకంగా ఖచ్చితంగా ఇది ఇవాళ ఉన్న టఫ్ సిచ్యువేషన్ మనకు తెలుసు. ఒక థియేటర్కి వచ్చి ఒక ఫ్యామిలీ సినిమాలు చూడాలంటే అన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని వాళ్ళు రిస్క్ తీసుకొని వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ బడ్జెట్ ఓవరాల్ అని 2024లో అర్బన్ కన్జంప్షన్ అనేది బాగా తగ్గిపోయింది. ఓవరాల్గానే కన్జంప్షన్ అనేది తగ్గిపోయి ఎకనామీ మీద దాని ఎఫెక్ట్ పడింది.
ఓకే.
సో కన్జంప్షన్ తగ్గిపోవడం అంటే ఏమి, సినిమాల కన్జంప్షన్ కూడా తగ్గిపోయింది. అందుకనే మనకి 2024లో హిట్ల సంఖ్య కూడా తక్కువగా ఉన్నాయి, సినిమాలు హిట్లు అయింది. ఎందుకంటే థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలంటే 1-4 సార్లు ఆలోచిస్తారు, ఇంక దేనికైనా దాన్ని ఖర్చు పెట్టుకుందామా, దీనికి పెట్టాలా, ఇంట్లో కూర్చొని ఓటీటీలో వచ్చేవి చూడొచ్చు కదా, ఇంకా కొంత తెలివైన వాళ్ళు అయితే డౌన్లోడ్ చూసి చూడొచ్చు కదా, డౌన్లోడ్ కూడా అవసరం లేదు, ఆన్లైన్లో ఐబొమ్మ లాంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి వాటిలో చూసుకోవచ్చు కదా అనే ఒక పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే ఇవాళ ఒక 30-40 వేలు పెడితే మంచి టీవీ స్క్రీన్ వస్తుంది, ఆ టీవీ స్క్రీన్లో ఇంటిల్లి పాది చూసుకోవచ్చు. అంటే దానికి కొద్దిగా సౌండ్ సిస్టమ్ పెట్టుకుంటే బ్రహ్మాండమైన థియేటర్ ఫీల్ క్రియేట్ అయిపోతుంది. దీనికోసం పోయిన 3,000 4,000 ఖర్చు పెట్టుకొని ఎందుకు అన్న ఒక ఇదైతే పెరిగింది. ఇటువంటి కాంటెక్స్లో కూడా హ్యాట్రిక్ రికార్డు కొట్టడం అనేది 3 సినిమాలు వరుసగా కొట్టి 4వ సినిమా కూడా హిట్ కొట్టడం, అంటే ఈ 4 సినిమాల కలెక్షన్ కూడా ఒక రికార్డు క్రియేట్ చేయడం అమెరికా లాంటి దేశాల్లో కూడా అనేది ఖచ్చితంగా బాలకృష్ణకి ఒక పెద్ద